విజిలెన్స్కు తప్పుడు ఫిర్యాదులు చేయడం మూలంగా నిజమైన రైతులకు అన్యాయం జరుగుతుందని సుందిల్ల గ్రామ భూ నిర్వాసితులు ఆవేదన వ్యక్తం చేశారు. భూ నిర్వాసితులందరికీ న్యాయం జరిగేలా తగు చర్యలు చేపట్టాలని కోరుతూ ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్కు శనివారం వినతి పత్రం అందజేశారు. జీడీకే ఓసీపీ ఫైవ్ ప్రాజెక్టు విస్తరణలో భాగంగా రామగిరి మండలం సుందిల్ల గ్రామంలోని రెండు వందల అరవై మూడు ఎకరాలకు సంబంధించిన భూ పరిహారం పంపిణీలో అవకతవకలు జరుగుతున్నట్లు గ్రామస్తులతో కలిసి గ్రామ కాంగ్రెస్ నాయకులు జనగామ రామస్వామి జీఎం దృష్టికి తీసుకొచ్చారు. సింగరేణి విజిలెన్స్కు తప్పుడు ఫిర్యాదులు చేశారని, దీంతో నిజమైన రైతులకు అన్యాయం జరుగుతుందని చెప్పారు. జీఎం లలిత్ కుమార్ స్పందిస్తూ నిజమైన రైతులకు న్యాయం జరిగేలా తగు చర్యలు చేపడతామని హామీ ఇచ్చారు. తప్పుడు ఫిర్యాదులతో సింగరేణి సంస్థను తప్పుదోవ పట్టించే వారిపైన చట్టపరమైన చర్యలు చేపడతామని చెప్పారు.
ఇది కూడా ఎస్టేట్స్ డిపార్ట్మెంట్ వారు కానీ కమిటీ వారు కానీ ఉన్నారు. మొన్న మీరు ఏదైతే మొన్న ఒక మీటింగ్ పెట్టుకున్నామా, మీరు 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 కొన్ని కొన్ని ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, ఇట్లా అన్నదమ్ములు ఉన్నారు సార్, వాళ్ళు పంచుకోవడానికి ప్రాబ్లం అయినది ఒక సమస్య చెప్పారు. ఒక ఆయన ఉన్నారు, ఆయనకు ఒక సర్వే నెంబర్లో కొంత భూమి ఉన్నది, ఇంకొక సర్వే నెంబర్లో కొంత, దానికి ఇవన్నీ నిన్న మేము కమిటీ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మేము మా లాయర్ను సంప్రదిస్తాము, ఇప్పుడు సంప్రదించేసి ఆయన ఓకే అనగానే దానికి కూడా సమస్యలు పరిష్కారం. ఈ రకంగా మేము ఎప్పటికీ రైతుల సమస్యలను పరిష్కరించడానికి ఎప్పటికీ తలుపులు తెరిచే ఉంటాయన్న విషయం మీరు దయచేసి గుర్తుంచుకోండి. దళారులను నమ్మొద్దు. మధ్యలో ఏజెంట్ ఉన్నారు సార్, ఏజెంట్ ఉన్నారు, దళారులు ఉన్నారు, వాళ్ళని అట్లాంటివి నమ్మొద్దు దయచేసి. కంపెనీ డైరెక్ట్ గా రైతులతో మాత్రమే మాకు సంబంధం, ఓకే. అందుకని ఏజెంట్ ఉన్నారు, బ్రోకర్లు ఉన్నారు, దళారులు వాళ్ళు నమ్మాల్సిన అవసరం లేదు. కంపెనీ మీకు వస్తే సార్ ఇప్పుడు ఉన్నారు, నాకు ఈ ప్రాబ్లం ఉందంటే మేము ఎమ్మటే మేము నిర్ణయించుకున్నాం, కూర్చున్నాము. అది కొంతమంది ఏమంటారంటే మాకు మాకు గొడవలు ఉన్నాయి సార్, సమస్య పరిష్కరించండి, మీరే ఆడికి వచ్చి అంటే అది మేము చేయలేము, ఎందుకంటే మాకు కొంత లిమిట్ పరిమితులు ఉంటాయి. కాకపోతే ఎవరైనా కూర్చోబెట్టుకొని మాట సాయం కాబట్టి ఎప్పుడైనా చేస్తాం తప్పితే మేము వాటిలలో జోక్యం, అన్నదమ్ముల గొడవలలో మేము జోక్యం చేసుకోకూడదు. సో అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే సుందిల్ల యొక్క పేమెంట్స్ అనేది ఆగలేదు, నడుస్తూనే ఉన్నాయి. గౌరవ మినిస్టర్ గారు కానీ, కలెక్టర్ గారు కానీ, మా గౌరవ మా చైర్మన్ గారు కానీ సుందిల్ల పేమెంట్లు ఇవ్వడానికి అనుమతులు ఇచ్చారు. వారి యొక్క వారి యొక్క సూచనల మేరకు వారు చెప్పిన దాని ప్రకారమే పేమెంట్లు నడుస్తూనే ఉన్నాయి, ఏమాత్రం ఆగలేదు. ఇది ఈ సభాపూర్వకంగా మీరు అందరికీ.